నమస్తే మిత్రులారా, పూర్తిగా నిన్న నవీన్ యాదవ్ గారి యొక్క నామినేషన్ ప్రక్రియని మీరందరూ చూసుంటారు. ఒక్క నామినేషన్ కోసము హైదరాబాద్లో ఎంత రాద్ధాంతం చేసిండంటే చాలా వరకు అక్కడ ప్రజలు ట్రాఫిక్లో చిక్కుకున్నారు, బాగా ఇబ్బంది పాలు కూడా పడ్డారు. ఒలింపిక్స్కి మెడల్ తెచ్చినట్టుగా అంత ఘోరంగా అంత హడావిడి చేసినారు నిన్న. అయితే ఈ నవీన్ యాదవ్ గురించి కాంగ్రెస్ పార్టీ వర్సెస్ నవీన్ యాదవ్ అన్నట్టుగా వర్గాలు చీలిపోయినాయి. అందులోనూ మొన్నటి ఈ Konda Surekha issue plus Revanth Reddy issue చూసిన ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ అంటే ఇట్లుంటుందా, వీళ్ళు గెలిచిన తర్వాత సంపాదించుకునే వీళ్ళ లెక్క అనే దానికి ప్రజలు ఆలోచనకు మరిగారు. ఆ తర్వాత నవీన్ యాదవ్ చేసిన, గతంలో నవీన్ యాదవ్ చేసిన ఆ యొక్క రౌడీజము, ఆ గూండాయిజము, దాని గురించి ప్రజలు ఈరోజు మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నారు. జూబ్లీ హిల్స్లో తాను గెలుచుడేందో కానీ లేని కథనాలని, లేని బాగోతాలని మొత్తం బయట పెట్టిస్తున్న ప్రజల ద్వారా. ఎవరైనా మాట్లాడితే ఆ ప్రజల్ని బెదిరించే ప్రయత్నం చేపిస్తున్నాడు. ఏ యువతైనా ఎదురు తిరిగి మాట్లాడితే వాళ్ళపైన కేసులు బనాయించి వాళ్ళని బెదిరించే పనులు కూడా చేస్తూ ఉన్నాడు. నవీన్ యాదవ్ గారి అసలు ప్రజల్లో ఎట్లాంటి రెస్పాన్స్ ఉందో అది కూడా చూద్దాం. Naveen Yadav versus Congress, Jubilee Hills public పల్స్లో వినిపించని పార్టీ పేరు, వచ్చిన పాజిటివ్ టాక్ కూడా నవీన్ పేరుతోనే. అంతే స్థాయిలో నవీన్ యాదవ్పై ఉన్న క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ను తవ్వుతున్న ఓటర్లు. కాంగ్రెస్ పేరు ఎత్తితే చాలు తిట్టుడే తిట్టుడు. 6 గ్యారెంటీలు గుర్తుకు చేసుకొని మరీ పొట్టు పొడు తిడుతున్న జూబ్లీ హిల్స్ పబ్లిక్. revanth reddy సర్కార్ మోసాలు, అరాచకాలు చేసిందంటూ తిట్ల పురాణము. అసలు మామూలు బాగోతాలు వీళ్ళ. ఇక చూద్దాం. వందేళ్ల చరిత్ర కలిగిన పార్టీ, ఒకప్పుడు దేశాన్ని పాలించిన పార్టీ, తెలంగాణలో ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ, అలాంటి కాంగ్రెస్ పార్టీ పేరు జూబ్లీ హిల్స్లో వినిపిస్తలేదు. ఉప ఎన్నికల వేళ ఎక్కడ కాంగ్రెస్ పార్టీ పేరును పబ్లిక్ ప్రస్తావించడం లేదు. పబ్లిక్ ఒపీనియన్ వేళ అక్కడో ఇక్కడో పోటీ చేస్తున్న అభ్యర్థి పేరు చెబుతున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ పేరును పబ్లిక్ ఎత్తడం లేదు. ఓవైపు నవీన్ యాదవ్ పేరు చెబుతూనే మరోవైపు ఆయన మీద ఉన్న క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ను చెబుతూ భయపడిపోతున్నారు. నాకు విచిత్రం అర్థం కాదు. ఈ కాంగ్రెస్ పార్టీలను చూస్తూ ఉన్నా ఎవరైనా మంచి నాయకుడిని ఎంచుకునే ప్రయత్నాలు చేస్తారు, ఏ అధికార పార్టీ అయినా లేకుంటే అంటే ప్రతిపక్షం పార్టీ అయినా. కానీ కాంగ్రెస్ పార్టీలో అట్లా కాదు. డబ్బు ఉండాలి, అదృష్టం ఉండాలి, దాంతో అగ్వలో అగ్వ ఒక క్రిమినల్ కేసు నమోదై ఉండాలి. అట్లయితేనే వాళ్ళకు రాజయోగం ఉంటుంది, ఎమ్మెల్యే పదవులు అవ్వడానికి అవకాశం ఉంటుంది అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గొప్ప చరిత్ర అది. అయితే నవీన్ యాదవ్ గారి పేరు మొన్నటిదాకా బాగానే వినిపించింది, పర్వాలేదు. అయితే నవీన్ యాదవ్ ఏం చేసిందంటే మీడియాతో మాట్లాడడంతో ఆరు నవీన్ యాదవ్ గారి యొక్క బాగోతాల్ని, నవీన్ యాదవ్ గారు గతంలో చేసిన రౌడీజాన్ని, గుండాయిజం గురించి, ఆ యొక్క క్రిమినల్ కేసుల గురించి ప్రతిదీ బయట పెట్టారు ప్రజలు. పెట్టినంబటే రంగంలో దిగిన నవీన్ యాదవ్ గారి యొక్క అనుచరులు దిగేసి ఆ వీడియోలో మాట్లాడిన వ్యక్తిని బెదిరించే ప్రయత్నాలు, ఆ వీడియో డిలీట్ చేయమని ఆ ఛానల్ వాళ్ళకు ఫోన్ చేసి బెదిరించే ప్రయత్నాలు నవీన్ యాదవ్ గారి మనుషులు చేయడం మొదలుపెట్టారు. అయితే అక్కడ మొన్నటిదాకా నవీన్ యాదవ్ పేరు వినిపించింది. ఆ తర్వాత నవీన్ యాదవ్ పేరు ఎత్తినా, కాంగ్రెస్ పార్టీ పేరు ఎత్తినా ప్రజలు బండబూతులు తిట్టడం మొదలుపెట్టారు, బండబూతులు. అయితే ఇదంతా వదిలేసి revanth reddy అసలు జూబ్లీ హిల్స్ ఎన్నికల గురించి మాట్లాడడం లేదు, దాని గురించి ప్రస్తావన చేయట్లేదు, క్యాబినెట్ మీటింగ్లో కూడా దాని గురించి ప్రస్తావన లేదు. వాళ్ళ ఎజెండా మొత్తం ఇప్పుడు ప్రజలందరూ జూబ్లీ హిల్స్ వైపు చూస్తూ ఉంటారు. ఈ టైంలో మనం కీలక గనులలో కానీ లేకుంటే పెద్ద పెద్ద కుంభకోణాలు చేయడానికి ఇదే సరైన టైం అనుకుంటూ revanth reddy ప్రభుత్వం మంత్రివర్గం అందరూ కలిసి వాటాలు పంచుకునే వ్యవహారంలో వాళ్ళు ఉన్నారు. ఎన్ని వాటాలు పంచుకున్నా లొల్లీలు మాత్రం తప్పట్లేదు వాళ్ళకి లాస్ట్కి. కానీ నవీన్ యాదవ్ని వదిలేసిర్రు. ప్రజల పల్స్ పరంగా చూసుకుంటే, పబ్లిక్ టాక్ వైజ్గా చూసుకుంటే నవీన్ యాదవ్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎటువంటి మద్దతు లేకుండా అవపడుతుంది మనకైతే. పూర్తి స్థాయిలో ఒకడేమో ఓటుకు నోటుకు దొరికిన మనిషేమో ముఖ్యమంత్రి అయ్యిండు, ఛాయలమ్మునేమో ప్రధాని అయ్యిండు. మరి ఈరోజు క్రిమినల్ కేసులు ఉన్నాడు కూడా మళ్ళీ ఎమ్మెల్యే రాని ఆ జూబ్లీ హిల్స్ యువకులు చైతన్యవంతమయ్యారు, అక్కడ ఉన్న ప్రజలు చైతన్యవంతమయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏరుకోరి బుల్డోజర్ని మన ఇంటి మీదకి టోకెన్ ఇచ్చుకొని కూలగొట్టుకున్నట్టే అన్నట్టుగా ప్రజలు చాలామంది అదే మాట చెప్తా ఉన్నారు. నిజానికి ఈ సర్వేలు గిర్వేలు అన్నీ పక్కన పెడితే గతంలో గోపీనాథ్ గారు చేసిన డెవలప్మెంట్ కానీ, కాంగ్రెస్ పార్టీ 60 ఏళ్ళ చరిత్ర, 70 ఏళ్ళ చరిత్ర గురించి కానీ, లేకుంటే ఇప్పుడు నడిచిన 2 ఏళ్ల పాలన పైన కానీ ప్రజలు బాగా క్లారిటీ మీద ఉన్నారు, ఫుల్ క్లారిటీ మీద. ఏ పార్టీకైనా ఓటేస్తాం కానీ ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ పార్టీకి ఓటేయం, అట్లాంటి నాయకుడు నిలబెడతాడా, అతను కథ ఏంది, అతని భాగోతం ఏంది అనుకుంటూ రకరకాలుగా ప్రజలు మాట్లాడుకునే విధాలు చేస్తున్నారు. మరి నవీన్ యాదవ్ గెలుస్తాడా, ఓడిపోతాడా, మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారా, లేకుంటే ఏం చేస్తారో చూడాలి.